యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. యోగా చేయండి, రోగాలు నివారించండి. యోగాంధ్ర, స్వచ్ఛాంధ్ర, యోగాంధ్ర, స్వచ్ఛాంధ్ర మన లక్ష్యం. యోగాంధ్ర, స్వచ్ఛాంధ్ర మన లక్ష్యం. మన లక్ష్యం ఏంటి? యోగాంధ్ర, స్వచ్ఛాంధ్ర, యోగాంధ్ర, స్వచ్ఛాంధ్ర. యోగాలు చేయండి, రోగాలు నివారించండి. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్తిపాడు మండలం యనమదల గ్రామంలో ఉదయాన్నే యోగా తరగతులు నిర్వహించి తదనంతరం యోగాంధ్ర మీద ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మన భారత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా యోగా మాసోత్సవాలు అనగా మే 21 నుంచి జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం వరకు 30 రోజుల పాటు యోగా మరి ప్రపంచవ్యాప్తంగా దాని యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచేందుకు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మరి యోగా కార్యక్రమాన్ని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావడానికి మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో యోగాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఒక నెల రోజుల పాటు మన రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని దాదాపుగా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ప్రతిరోజు కూడా యోగా శిక్షణా కార్యక్రమాలని ఉచితంగా ప్రభుత్వం వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యోగా శిక్షణా కార్యక్రమంలో అనేక మంది గ్రామంలో పాల్గొంటున్నారు. యోగా చేయడం వల్ల మరి మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యంతో పాటు మరి ప్రతిరోజు దినచర్యల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉండడానికి యోగా ఎంతో చక్కగా ఉపయోగపడుతుందని మరి యోగా నేర్చుకున్నటువంటి వారు మరి మా అందరికి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములైనందుకు ఎంతో సంతోషిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు దేశ ప్రభుత్వానికి కూడా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్.